హాయ్ అండి, నమస్తే. Welcome to Ratnam Real Estate. ఈరోజు మీరు చూస్తున్న ల్యాండ్ వచ్చేసి మొత్తం పదమూడు ఎకరాల వరి పొలం అండి. ఇది సాగర్ ఆయకట్టు కిందకి వస్తుంది. ఇవైతే సాగర్ వాటర్ అండి. సాగర్ వాటర్తో ఈ భూమిని పండిస్తున్నారు. అంతేకాకుండా ఈ ల్యాండ్కి ఒకవైపు పెద్ద వాగు కూడా ఒకటి ఉందండి. సాగర్ వాటరు ప్లస్ వాగు రెండు వైపుల నుంచి వాటర్ సౌకర్యం అయితే ఈ ల్యాండ్కు ఉంది. ఇక ఈ ల్యాండ్ ట్వంటీ ఫీట్ గ్రావెల్ రోడ్డుకి ఉంటుంది. ఇది తార్ రోడ్ల నుంచి కేవలం ఒకటిన్నర కిలోమీటర్లు దూరం అండి. ఒకటిన్నర కిలోమీటర్ కూడా గ్రావెల్ రోడ్ అండి. ఇక ఈ ల్యాండ్ ధర వచ్చేసి ఒక ఎకరం ధర ఏడు లక్షలుగా చెబుతున్నారు. ప్రైస్ అయితే ఫైనల్ అండి. ఇక లొకేషన్ పరంగా చూసుకున్నట్లయితే దర్శి మండలం, ప్రకాశం జిల్లా, ఏపీలో ఈ పొలం అయితే ఉంటుందండి. రేట్ అయితే మీకు అనుకూలంగానే ఉంది. ఇక ఈ ల్యాండ్ మీకు నచ్చినట్లయితే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి ఫోన్ చేసి మిగిలిన వివరాలు అడిగి తెలుసుకోండి. అలాగే మా ఛానల్ని మీరు మొదటిసారి కనుక చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.